చూడలేదు అన్నారంట వాళ్ళ అనుకూలతో అని ఇంకా నా భార్య బిడ్డల దగ్గరికి అటాక్ వెళ్ళారండి. మంది మార్బలంతో కిరాయి వాళ్ళు మాకు చెప్పారు, మా పిల్లలు మా భార్య మా బంధువులు చెప్పారు. ఆ ఊరు వాళ్ళే కాకుండా అవుట్ ఆఫ్ అక్కడ వేరే స్టేట్ నుంచి కూడా, తెలంగాణ నుంచి కూడా దింపారు దింపారండి.
అంటే మొత్తం అక్కడ దింపారు. ఇంకా ఎన్నికల నేపథ్యంలో వేరే వేరే స్టేట్ల నుంచి కూడా ఈ ఏదైతే ఈ రౌడీలను దింపారు అక్కడ.
అవును అవును దించి అక్కడికి వెళ్ళి సార్ ఒక ఎంత బాధ ఉంటుందో మీరు ఆలోచించండి. ఇప్పుడు నా పిల్లలు ఉన్నారండి, ఓటు వేయడానికి చాలా వాళ్ళు ఇష్టంగా రావడానికి సిద్ధపడ్డ క్రమంలో డైరెక్ట్గా పిన్నెల్లి వెంకటరామిరెడ్డి మా ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి ఏదో ఆ మందితోటి వచ్చాడు గ్రూప్తో. రే ఎవడ్రా వాడి ఫ్యామిలీ అని చెప్పి చెప్పినప్పుడు మా ఆవిడ అప్పుడే భయపడి ఏంటండి ఏందయ్యా అని చెప్పి అంటుందంట. ఎవడంటే అక్కడోళ్ళు. విచిత్రం ఏంటంటే నా రక్త సంబంధికులే వేగులు వారిగా ఉండి అదిగో వాళ్ళు వచ్చారు, వాళ్ళ భార్య పిల్లలు వచ్చారు అని చెప్పి చెప్పారంట. వచ్చేసి ఏమా నువ్వేనా వాడి భార్య అనంట. అవునయ్యా నేనే అంటే. తర్వాత ఏరు నీ పిల్లలు ఏరంటే నా పెద్ద కొడుకు చిన్న కొడుకు ఉన్నారు సార్. అప్పుడు అదే టైంలో అతను రే ఇటు రారా అన్నాడంట నా కొడుకుని, పెద్ద కొడుకుని. రారంటే వస్తూ ఫోన్ వచ్చిందంట సార్. తన ఫ్రెండ్ ఫోన్ చేశాడు. ఫోన్ ఇట్లా జేబు నుంచి తీస్తూ ఉంటే అసలు ఏం ఆగకుండా అతను కాలుతోటి నా కొడుకు మీద అతనికి ఎవరిచ్చారు సార్ అధికారం? ఆ కాలు పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి.
ఎవరు? వెంకట్రా వెంకట్రామరెడ్డి.
అతను మనస్సాక్షి తెలుసు, ఈ మాటలు వింటే అతను తెలుస్తుంది నేను చేసిన తప్ప కాదని ఆయన కూడా ఆలోచించుకోవాలి. నేను ఎలాంటి వివాదం లేదు, ఆయనకు నాకు ఎలాంటి సంబంధం లేదు, అసలు వాళ్ళని నేను కలిసింది కూడా చాలా తక్కువ. అయితే నా కొడుకుని పొత్తి కడుపు మీద గట్టిగా తన్నాడు సార్, కుప్పగూలిపోయాడు అక్కడ.
అయ్యో,
తట్టుకోలేక నా చిన్న కొడుకు ఏ అని చెప్పేసి వచ్చాడంట. ఏ అన్నాడంట. ఫ్యాక్ట్, నేను మాట్లాడేది దైవ సాక్షిగా నిజం, పక్కా ఫ్యాక్ట్, జరిగిన ఫ్యాక్ట్ చెప్తున్నాను నేను
అవును, అది అది ఆటోమేటిక్ వస్తుంది కదా. ఇంట్లో అన్నయ్య కొట్టడమో, ఇంట్లో అమ్మను తిట్టడమో ఇట్లా జరిగితే ఎవరైనా కానీ రియాక్ట్ అవుతారు.
కదా సార్. ఏ అన్నాడంట. ఒకేసారి వంద కేకలు వినపడ్డాయంట. రే నువ్వు ఏ అంటావా, ఎమ్మెల్యే గారు అంటే ఒక రాజులాగా పైనుంచి దిగొచ్చిన లాగా ఈ మాటలు మాట్లాడే స్వేచ్ఛ కూడా అక్కడ లేదు సార్. లేదు చంపేస్తారు అక్కడ, ఎమ్మెల్యే కూడా కాదు.
ఆయన ఎమ్మెల్యే కూడా కాదు కదా, ఆయన ఎమ్మెల్యే అయినా ఎవరైనా చేయొద్దు అలాంటివి.
అంతకు మించి
అయినా ఆయన
అవును అంతకు మించి ఆయన ఊహించుకుంటారేమో నాకు తెలియదు సార్. అయితే నా కుటుంబం మీద ఏ పాపం ఎరగని నా పిల్లల్ని చాలా నేను అల్లారు ముద్దుగా పెంచుకొని చాలా వాళ్ళ సేఫ్టీ కోసం ఒక తండ్రి ఎంత పరితపిస్తాడో అట్లా పెంచుకుంటూ నా బిడ్డల్ని ఇతను వెళ్ళి నా బిడ్డల మీద దాడి చేస్తారు ఏ కారణం లేకుండా. మరి మానవత్వం, హ్యూమానిటీ మనిషిగా పుట్టినప్పుడు ఏ జాతి కూడా పశువులు కానీ పక్షులు కానీ తన స్వజాతి నాశనాన్ని కోరుకోదు సార్.
అవును,
అలాంటిది ఈయన వెళ్ళి నా సంబంధం లేదు అంటే ఎందుకు నా మీద ఇంత కక్ష తన్నాడు. నా చిన్న కొడుకుని ఎప్పుడైతే ఏ అన్నాడో ఇక వాడి మీద విచక్షణ రహితంగా దాడి.
విచక్షణ దాడి చేస్తే తట్టుకోలేక చెప్తుంటే సార్ నా గుండె పగిలిపోయింది సార్. నేనంటే నేను కూర్చున్నందుకు కక్ష నన్ను దాడి చేస్తే చేశారు, చంపితే చంపారు. నా పిల్లలు నా భార్య ఏం పాపం చేశారు? వెళ్ళి కొడుతుంటే ఇక తట్టుకోలేక కుప్పకూలిపోయి వాడు కూడా చేతులు ఇలా అడ్డు పెట్టుకున్నాడు సార్. పెట్టుకున్నా కానీ అసలు ఎంత దారుణంగా ఒక మనిషి కనుక ఏదన్నా ఇద్దరు పరస్పరం గొడవ పడితే ఎట్లా కొట్టు దాడి చేస్తే, ఇక ఒక వ్యక్తి నాకు బంధువే, మళ్ళీ అతని పేరు చెప్పినా అతన్ని మళ్ళీ ఎట్లా అటాక్ చేస్తా తెలియదు. ఒరే ఒరే పారిపోరా ఇల్లు చంపేస్తారంటే నా పెద్ద కొడుకు వీధుల్లో పడి పరిగెత్తాడు, వెంటబడ్డారంట. ఆ కిరాయి ముక్క ఏదైతే ఉందో బాత్రూంలో దాక్కుని ఎట్టో ఒకటి సేవ్ అయ్యాడు సార్. నా చిన్న కొడుకుని చిత్తగొట్టి అక్కడ పడేసేసారు.
అయ్యో.
నా భార్య ఎందుకయ్యా ఎందుకు నా పిల్లల్ని కొడుతున్నారు ఏడ్చుకుంటూ అడ్డుపోతే ఆవిడని కూడా కొట్టారు. ఆవిడకి ఇక్కడ గాయాలు కూడా అయినాయి. ఇక ఆ విషయాన్ని వాళ్ళ మొబైల్స్ ద్వారానే వీడియో చూపిస్తే ఎలా ఉంటుంది?